దర్శి పట్టణంలో గత ముప్పై మూడు సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్ ఆఫర్ పన్నెండు గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై పదిహేడవ తేదీ నుండి ఆగస్టు ముప్పైవ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దర్శి పర్యటన సందర్భంగా దర్శి ప్రాంత అభివృద్ధికి ఇచ్చిన హామీల అమలుకు కార్యాచరణ సిద్ధం చేసేందుకు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి జిల్లా కలెక్టర్ శ్రీమతి తమీం అన్సారియాతో భేటీ అయ్యారు. కలెక్టర్ బంగ్లాలో కలెక్టర్ను డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మర్యాదపూర్వకంగా కలిసి సీఎం పర్యటన విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా దర్శి నియోజకవర్గానికి సీఎం చంద్రబాబు ఇచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు, హామీల అమలుపై చర్చించారు. దర్శిపట్నంలో మరియు దొనకొండ, కురిచేడు మండలాలకు త్రాగునీరు అందించే నెదర్లాండ్ స్కీమ్ ఫిల్టర్ బెడ్లకు తక్షణమే మరమ్మతులు చేసి తాగునీటికి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ను డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కోరారు. సీఎం ఇచ్చిన హామీల అమలులో భాగంగా పదిహేడు కోట్ల రూపాయల నిధులతో చేపట్టనున్న డిగ్రీ కళాశాల పక్కా భవనాల నిర్మాణానికి కూడా అంచనాలు రూపొందించాలని కలెక్టర్ సంబంధిత అధికారులను సూచించినట్లు లక్ష్మి తెలిపారు. అదే విధంగా ఐదు కోట్లతో కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం, ఎస్సీ కాలనీలో అంతర్గత రోడ్ల నిర్మాణం, డ్రైన్ల నిర్మాణం, దర్శి హైస్కూల్లో ఫ్లోరింగ్ మరమ్మతుల పనులు చేపట్టాలని కలెక్టర్ ను డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కోరారు. తూర్పు వీరాయపాలెంలోని అన్ని అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. తూర్పు వీరాయపాలెం నుంచి శామంతిపూడి వైపు వెళ్లే రోడ్ల నిర్మాణం, కల్వర్ట్ నిర్మాణం పనులు తక్షణమే ప్రారంభిస్తామని ఈ సందర్భంగా కలెక్టర్ హామీ ఇచ్చినట్లు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. కలెక్టర్ ను కలిసిన వారిలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో పాటు టీడీపీ నేతలు నవులూరి విద్యాసాగర్, బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, నాగులపాటి శివకోటేశ్వరరావు తదితరులు ఉన్నారు.